ఘనంగా దరువురి నాగేశ్వరరావు జన్మదిన వేడుకలు. ముఖ్య అతిథిగా పాల్గొన్న సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణం తెలుగుదేశం పార్టీ సత్తెనపల్లి నియోజకవర్గ పొలిటికల్ మేనేజర్ మరియు దరువురి ఫౌండేషన్ ఫౌండర్ ప్రముఖ కాంట్రాక్టర్ శ్రీ దరువురి నాగేశ్వరరావు గారు జన్మదిన వేడుకలు గురువారం సత్తెనపల్లి పట్టణంలోని రఘురామానగర్ ప్రజావేదిక నందు ఘనంగా జరిగాయి. ఈ జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారీ కేక్ కట్ చేసి mla కన్నా లక్ష్మీనారాయణ దరువురి నాగేశ్వరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా mla కన్నా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, ఒక మనిషి ఎదిగే కొద్దీ ఎలా ఒదిగి ఉండాలో, నిరాడంబరత కలిగిన జీవన విధానం, నిగర్విగా ఉండడం, సౌమ్యత, చిరునవ్వు, స్నేహశీలతత్వం, ఓర్పు నేర్పు కలిగినటువంటి వ్యక్తి దరువురి నాగేశ్వరరావు అన్నారు. తనలోని గొప్పతనం తాను బ్రతకటమే కాక కొన్ని వందల మంది బ్రతకడానికి అవకాశాలు కల్పించి ఎందరో జీవితాల్లో వెలుగులు నింపిన ప్రముఖ కాంట్రాక్టర్ దరువురి అని అన్నారు. అంతేకాక దరువురి ఫౌండేషన్ను స్థాపించి ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల మన్ననలను పొందిన వ్యక్తి అని తెలిపారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుని ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాలలో ఉన్న రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండలాల, గ్రామాల కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా బెల్లంకొండ మండలం సీనియర్ నాయకులు శ్రీ రెంటల సాంబయ్య మరియు పలువురు అధికారులు, అనధికారులు, సిబ్బంది పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు.